స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ప్రభుత్వ సహకారం అవసరమనే తలంపుతో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. ఆదివారం హన్మకొండ ప్రశాంత్ నగర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో స్టేషన్ ఘన్పూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నేతలు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ప్రజలకిచ్చిన హామీలను నిలబెట్టుకోవాలనే ఆలోచనతో మాత్రమే ప్రభుత్వ సహకారం కావాలనే తలంపుతో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దీనికి ప్రజల నుంచి కూడా నాకు మద్దతు లభించింది. దానికి ఉదాహరణ పార్లమెంట్ ఎన్నికలలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుండి పార్లమెంట్లోని 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లలో అత్యధిక మెజారిటీ స్టేషన్ ఘన్పూర్ నుంచి వచ్చింది. ప్రజలు దాదాపుగా 55,000 ఓట్ల మెజారిటీ మాకు పార్లమెంట్లో ఇచ్చారు. ఇవన్నీ తెలిసి కూడా పసలేని విమర్శలు చేస్తున్నారు, సభ్యత లేకుండా సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ ఘన్పూర్ ప్రజలు తమ తీర్పు ద్వారా సమాధానం చెప్పారు. ఆయన సిగ్గులు లేకుండా మాట్లాడే వాళ్లకు చెప్పేది ఏముండదు. నా ఆలోచన అంతా, నా ప్రయత్నం అంతా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి మీదనే ఉంటుంది.